శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలార్థే అక్షతాన్ సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కర్పూర నీరాజనం. భజంత్రి మేళం చేయండి అయ్యా. మధవ్యో సాధేతే ఏకదా బ్రహ్మణముపహరతి ఏకధే యజమానాయుస్తేజో దధాతి. అజరాది పావనాంత దేవతాభ్యో నమః. సామ్రాజ్యం భోజ్యమితి నీరాజనం దర్శయామి. స్వరాజ్యం వైరాజ్యం నమస్కారం సమర్పయామి. పారమేష్ఠకం రాజ్యమితి షడసి రక్షాధారం సమర్పయామి.
శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, రామచంద్రాపురం అనేటువంటి పేరుతో వెలువడినటువంటి ఈ గ్రామానికి ఒక దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి చరిత్ర ఉన్నది అని ఈ పరమ పవిత్రమైన ఈ సమయంలో చెప్పడానికి నాకెంతో సంతోషంగా ఉంది సోదరులారా. కారణం ఏంటంటే ఇది ఎంతో చారిత్రకమైన భూమి రామచంద్రాపురం. దానికి చారిత్రకమైనటువంటి ఆధారాలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఒక రెండు పర్లాంగుల దూరంలోనే కోటకట్ట అనే ప్రదేశం ఉంది. అక్కడే చాలా దివ్యమైన భవ్యమైన గొప్ప శివలింగం ఉంది. గుర్రాల బావి చేలు అని ఉన్నాయి. ప్రాచీన అవశేషాలకు సంబంధించినటువంటి అనేక విషయాలు, అనేక వివరాలు కూడా మా గ్రామంలో నిక్షిప్తమై ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే వాస్తవంగా దీన్ని పురావస్తు శాఖ వాళ్ళు దీన్ని కనుక ఈ విషయాన్ని గురించి పరిశోధిస్తే రామచంద్రాపురం అనేది ఒకప్పుడు ఒక మహా పెద్ద రాజ్యం కాక అయి ఉండకపోవచ్చు, కానీ సంస్థానము అని చెప్పడానికి మాత్రం ఇంగ్లీష్ వారు పరిపాలించే కాలంలో ఉన్నటువంటి ఐదు వందల ఆరు వందల చిల్లర సంస్థానం కంటే కూడా పెద్ద సంస్థానం అని మనం చెప్పడానికి వెనకాల పరిస్థితి లేదు. అటువంటి రామచంద్రాపురం అనే పేరుతో ఉన్నటువంటి గ్రామంలో ఈనాడు రామచంద్రుడి పేరుతో గుడి ఆవిష్కరింపబడటం, దానికి గ్రామ పెద్దలు ప్రత్యేకించి ఆ స్థలం రేగల వారి, నేను పేరు చెప్పను, ఆ స్థలం వాస్తవంగా చిన్న గుడిగా ఉన్నప్పుడు రేగల వారి యొక్క స్వస్థలం. వారు ఆనాడు చిన్న రామమందిరం కట్టుకోవడానికి మరి స్థలం దానం చేశారు. ఆనాడు వారు ఏ ఉద్దేశంతో అయితే చేశారో మనకి తెలియదు పెద్దలు. ఇప్పుడు పాపం ప్రస్తుతం పాపం చూడటానికి కూడా కొంతమంది లేకపోయినప్పుడు కూడా వాళ్ళు చేసిన త్యాగాల ఫలితంగా ఇప్పుడు దానికి సంబంధ ఆ వంశానికి సంబంధించినటువంటి పెద్దలే ఆ పేర్లు చెప్పడం మర్యాద కాదు కాబట్టి ఆ రేగల వారి వంశానికి సంబంధించినటువంటి పెద్దలు కూర్చొని గ్రామస్తులందరి ఇంకా చాలా మంది పెద్దల యొక్క సహకారం తీసుకొని మరి నాడు చాలా రేపు రేపు ఎల్లుండి వైభవపేతంగా స్వామివారిని మా రామచంద్రపురం అనే పేరుతో ఉన్న గ్రామంలో శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఒక్కసారి విలేకరులు కూడా ఎందువల్లంటే మనకు భగవంతుడు ఇచ్చినటువంటి చెవుల్ని వాటిని సద్వినియోగం చేసుకోవడం అంటే మరి ఆ భగవంతుడి యొక్క కథాశ్రవణం ఎంతైనా కథ చెప్తారు. ఒక చిన్ని పద్యం, మొల్ల అనేటువంటి ఒక కుమ్మరి స్త్రీ మొల్ల రామాయణ మహా గ్రంథాన్ని రాసింది. ఆ గ్రంథంలో రాముని గురించినటువంటి ఆ వర్ణించినటువంటి వర్ణన పద్యం భారతదేశంలో, ఆంధ్రదేశంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పండితుడు అనేవాడు ఆ పద్యాన్ని ప్రశంసించకుండా ఉండలేడు. నీలమేఘఛాయ పోలు దేహము వాడు, ధవలాబ్జ పత్రనేత్రములవాడు, కంబు సన్నిభమైన కంఠంబు కలవాడు, బాగైన ఎట్టి రూపములవాడు, తిన్ననై కన్పట్టు దీర్ఘబాహులవాడు, తిన్ననై కన్పట్టు దీర్ఘబాహులవాడు, ఘనమైన దుందుభి స్వరమువాడు, పద్మరేఖలు కలుగు పదయుగంబులవాడు, పద్మరేఖలు కలుగు పదయుగంబులవాడు, చక్కని పీన వక్షము వాడు, కపట మెరుగని సత్యవాక్యములవాడు, కపట మెరుగని సత్యవాక్యములవాడు, రమణి రాముడు శుభలక్షణములవాడు, ఇన్ని గుణముల రూపింపనసగువాడు, వరుస సౌముద్రి బంగారు వలెవాడు. ఇలా రామకథ ఎంత గానం చేసినా చేసిన వాడి జన్మం ధన్యం, వినేవాళ్ళ వాళ్ళ జన్మ ధన్యం. అయితే మీకు విలేకరులుగా మీకు కొన్ని పరిమితులు ఉంటాయి. నేను ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా చేసినటువంటి వాడిని, అంతేకాకుండా జాతీయ గీతా ప్రచార సంస్థ అనేటువంటి సంస్థ నేను నడిపేవాడిని. మీ ఇబ్బందులు, మీ పరిమితులు నాకు తెలుసు. మీ అందరికీ కూడా మా గ్రామ పక్షాన, ఇక్కడ పెద్దల పెద్దల పక్షాన ఈ ఈ యాగ కార్యక్రమం, ఈ మహోత్సవమైనటువంటి మహోత్సవమైనటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించే పెద్దలందరి పక్షాన, మీ విలేకరులందరూ కూడా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా బ్రాహ్మణోత్తములకి, ఇక్కడ వచ్చినటువంటి బ్రాహ్మణోత్తములు, మనం ఎంతమంది ఉన్నా బ్రాహ్మణోత్తములు లేదే మనం ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి వీల్లేదు. దైవాధీనం జగత్సర్వం, ఈ జగత్తు మొత్తం దేవుడి యొక్క అధీనంలో ఉంటుంది.
మంత్రాధీనంతు దైవతం. ఆ దేవుడు కూడా మంత్రం యొక్క అధీనంలో ఉంటాడట. తన మంత్రం బ్రాహ్మణాధీనం, ఆ మంత్రం బ్రాహ్మణుడి యొక్క అధీనంలో ఉంది. వాళ్ళు చదివే మంత్రాలు అవే. బ్రాహ్మణో మమ దేవత అని శాస్త్రం. కాబట్టి దైవాన్ని మనం చూడాలంటే బ్రాహ్మణుడి యొక్క, వేద పండితుడి యొక్క, విప్రుడి యొక్క అనుగ్రహం ఉండాలని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ మహోజ్వలమైన మహోత్సవ గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి వచ్చినటువంటి విప్రోత్తములకి, పండితోత్తములకి, వేద పండితులకి అందరికీ కూడా మన గ్రామ పక్షాన ఈ కార్యక్రమం నిర్వహించే వదాన్యులు, దాతలు, మరి ఎంతో ముందుకొచ్చి చేస్తున్నటువంటి పెద్దలు, ప్రత్యేకించి పరమాత్మే కాకుండా మరి చాలా ఎంతో మంది ధన సహాయం ఉపాపతిగా అందరూ చేసినప్పటికీ కూడాను భుజస్కంధాలను వేసుకొని చేస్తున్నటువంటి రేగల వారి వంశానికి మరి వారికి సహకరించినటువంటి వారందరికీ కూడాను భోగభాగ్యాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆ సీతా లక్ష్మణ హనుమత్ సమేత రామచంద్ర స్వామి అనుగ్రహించాలని మనసారా కోరుకుంటూ ఈ సందర్భంగా మరి నాలుగు మాటలు మాట్లాడటానికి విలేకరులైనటువంటి మీరు మాకు చక్కగా మంచి అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం మిత్రులారా. అందరూ ఒక్కసారి ఈ మంత్రం అనండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అంటే సోదరులారా, దీని అర్థం ఏంటంటే విష్ణు సహస్రనామం చాలా గొప్ప గ్రంథం. అది భగవంతుడు చేరుకోవడానికి మార్గం. విశ్వం విష్ణు వషట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృత్ భూత బుద్భావో భూతాత్మ భూతభావన. ఇలా దాదాపు గంట అరగంట సేపు చదివితే కానీ పూర్తవుతుంది విష్ణు సహస్రనామం. అది పండితులకి కానీ పామరులకు సాధ్యం కాదు. కాబట్టి పార్వతీదేవి శంకరుని అడిగిందట, ఈ నూట ఎనిమిది శ్లోకాలు ఎవరు చదవగలరాయా? ఏదన్నా సూక్ష్మంలో మోక్షంగా చెప్పు, ఇన్ని శ్లోకాలు కలియుగ మానవులు చదవలేరు అని పార్వతీదేవి శంకరుని అడిగితే అప్పుడు శంకరుడు శ్రీరామ రామ రామేతి మనం చెప్పుకున్నటువంటి మంత్రం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ ఒక్క శ్లోకం చదివితే ఈ నూట ఎనిమిది శ్లోకాలు, భగవద్గీత, అష్టాదశ పురాణాలు, మొత్తం వేదాలు ఇవన్నీ చదివినటువంటి ఫలితం వచ్చే అవకాశం ఉందని సాక్షాత్తు శివుడు శివపార్వతులు వాగర్థాల సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వర అని శ్రీకృష్ణ పార్వతీ పరమేశ్వరుడు పార్వతితో శంకరుడు శివుడు చెప్పినటువంటి మాట. కాబట్టి ఈ మంత్రాన్ని మరొకసారి శ్రీరామ రామ శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
చాలా సంతోషం మిత్రులారా. ఈ సందర్భంగా ఒక్క మాట చెప్పి నేను విరమించుకుంటాను. రామాయణాన్ని వాల్మీకి మహాకవి రాసిన తర్వాత భారతదేశంలో అనేక వందల మంది రాశారు. మన తెలుగులో కూడా దాదాపు ఇరవై నాలుగురు రాశారు మిత్రులారా. ఇరవై నాలుగు మంది రాశారు. ఇరవై నాలుగు చదివారని అబద్ధం అయితే చెప్పలేదు, చెప్తే నమ్ముతారు కానీ ఇరవై నాలుగు కొన్ని రామాయణాలు నేను చదివారు. ఈయన ఎంఎస్ రెడ్డి గారు అంటే మల్లెమాల సుందరరామరెడ్డి గారు ఈ సినిమా నిర్మాత గారు తెలుసు. ఆయన చాలా గొప్ప రచయిత. ఇటువంటి చాలా గొప్ప గ్రంథం, ఎంత గొప్ప గ్రంథం అంటే రాబోయే నాలుగు ఐదు వందల సంవత్సరాలు ఇటువంటి గ్రంథం ఒకటి రాయడం చాలా కష్టం, వచ్చే అవకాశం కూడా లేదని పెద్ద మహాపండితులు మహా మహా మహోపాధ్యాయ సూర్య శ్రీరామచంద్ర గారు చెప్పడం జరిగింది. ఆ గ్రంథాన్ని కూడా ఈ పవిత్రమైన ప్రదేశానికి తీసుకురావడం జరిగింది. మాకు ఋత్విక్కులు బ్రాహ్మణోత్తములు అవకాశం ఇస్తే మరొక మరొక సమయంలో మనం కేటాయించుకొని ఆ సుందరరామరెడ్డి గారు రాసిన మల్లెమాల రామాయణం, మల్లెమాల, ఆ భగవంతుడు మెడలో వేసేటువంటి మల్లెమాల ఎంత ముఖ్యమో ఇందులో ఉన్న పద్యాలు శ్లోకాలు ముఖ్యమైనవి. వాటిని చెప్పడం కోసమే నేను ప్రత్యేకించి వచ్చాను. మీ అందరికి కూడా నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి నిర్వాహకులకి, ప్రత్యేకించి రేగల వారికి, వారికి సహకరించినటువంటి ఆధ్యాత్మిక మిత్రులు, పీటల మీద కూర్చున్నటువంటి దంపతులకి, కూర్చున్న వాళ్ళకి, అందరికీ, వచ్చిన వాళ్ళకి, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి, రాలేకపోయిన వాళ్ళకి, రాని వాళ్ళకి అందరికి కూడాను శుభాశీస్సులు జరగాలని. హరి ఓం తత్వం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనం చేసేటువంటి ఈ హోమం మన దేశ ప్రతిష్టకు కూడా పునాది కావాలి సోదరులారా. ఈనాడు మన దేశాన్ని కొన్ని దుష్ట శక్తులు బెదిరిస్తున్నాయి. వాళ్ళకి తగిన గుణపాఠం కాదు ఈసారి. ఆ దుష్ట శక్తులకి ఆనాడు ఖరదూషణను శ్రీరాముడు ఎలా సంహరించాడో ఈనాడు మన ప్రభుత్వం కూడా మన దేశాన్ని కవ్వించేటువంటి ఆ శత్రు దేశాన్ని ఒకప్పుడు మన ఆనందం అయినా సరే ఖండించ తప్పదు. ఆ శత్రు దేశం యొక్క పీత మార్చడానికి కావాల్సినటువంటి శక్తులు మన ఈ ఋత్విక్కులు జరిపేటువంటి ఈ యాగం వల్ల, మనం చేసేటువంటి కార్యక్రమం వల్ల జరిగి మన దేశానికి ప్రపంచానికి శాంతి జరగాలి. శాంతి విఘాతకులైనటువంటి ప్రత్యేకించి ఆ పాకిస్తాన్ దుష్ దుష్టరులకి వాళ్ళ యొక్క గర్వం అనగాలని కూడా ఈ సందర్భంగా నేను శ్రీరామచంద్రుడి యొక్క పాదపద్మాన్ని అంటే పెద్దలందరికీ కూడా, నాకంటే పెద్దవాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, నాకంటే చిన్నవాళ్ళందరికీ కూడా ఆ శ్రీరామచంద్రుడి తరఫున గీతా ప్రచారకులుగా నా యొక్క ఆశీస్సులు శుభాశీస్సులు అందజేస్తూ హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామార్పణం.